Audio Jungle.
ఈరోజు తాడ్వాయి మండలంలో ఇప్పుడు ఫిబ్రవరి ఏడు నాడు లక్ష డప్పులు వెయ్యి గొంతుల గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఏబిసిడి వర్గీకరణ సాధన కొరకు ఈరోజు తాడ్వాయి మండలంలో మన మాదిగ బిడ్డలు ప్రతి గ్రామం నుంచి తరలించే ప్రయత్నాలు తాడ్వాయి తాడ్వాయి మండలంలో వాళ్ళు వాళ్ళంతా కృషి చేస్తుర్రు. ఈరోజు తాడ్వాయి మండలంలో లోకల్ తాడ్వాయిలో మూడు బస్సులు కూడా మన మాదిగ బిడ్డలు ఇవాళ రావడానికి కూడా ప్రతి ఒక్కళ్ళు జబ్బకు దప్పేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఈ ఏడు తారీఖు నాడు ఆ సభను విజయవంతం చేయడానికి కూడా వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది లాస్ట్ చివరి దశ కాబట్టి ఇవాళ ఏదైతే మనం ఏబిసిడి ఎస్సీ వర్గీకరణ గురించి నిరంతరం ముప్పై సంవత్సరాల నుంచి ఇవాళ ఏబిసిడి వర్గీకరణ గురించి నిరంతరం పోరాడి ఇవాళ లాస్ట్ దశకు వచ్చింది కాబట్టి ఇది విజయవంతము. ప్రతి గ్రామం నుంచి మన దళిత బిడ్డలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి గ్రామంలో గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు రావడానికి ఇలా ఖుషి ఇలా ప్రతి ఒక్కళ్ళు వెళ్తురు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జబ్బకు తప్పేసుకొని ఏడు తారీఖు నాడు భారీ ఎత్తున లక్ష కాదు రెండు రెండు లక్షల డప్పులు ఇలా తాటిబండిని మొత్తం ముట్టడిస్తున్నామని ఇలా మేము మాదిగ రాజకీయ పోరాట సమితి నుంచి మేము ఇలా కోరుతున్నాం. ఎందుకంటే ఇది లాస్ట్ ఏదైతే నిన్న మొన్న ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, మన వ్యతిరేక మన సోదరులు కావచ్చు, ఈ వర్గీకరణకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు కూడా ఫుల్ మద్దతుగా మనకు కూడా ఇలా కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వర్గీకరణ కోసం సాధించేదాకా మనమంతా ఐక్యతగా ఉండి ఈ వర్గీకరణ సాధించుకోవాలా. ఏదైతే ఇవాళ అన్నగారు నిరంతరమైన భార్య పిల్లలు నిడిసబెట్టి ఎస్సీ వర్గీకరణ గురించి ఈ అనవర్గాల కులాల గురించి, మన జాతి గురించే కాదు, ఈ వర్గీకరణ గురించే కాదు, దళితుల గురించే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్లకు ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా ఇవాళ దాని మీద ఖండించిన వ్యక్తి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఒక్కోడే. నిన్న మొన్న కూడా గవర్నమెంట్ కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని పద్మశ్రీ అవార్డు కూడా రావడం కూడా మన జాతికే గౌరవం అని ఇలా మనం భావించాలి. కాబట్టి ఇప్పుడు ప్రతి పల్లె నుంచి కూడా భారీ ఎత్తున దప్పులేసుకొని కదులుతుర్రు. కదలాలా, కదిలి కూడా ఇది మనం విజయవంతం చేసుకొని మన హక్కును మనం సాధించుకొని రిజర్వేషన్లు కూడా మనకు రాబోయే కాలంలో కూడా ఈ వర్గీకరణ అయితే కూడా రిజర్వేషన్లు కూడా పెంచు పెంచే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ తాడ్వాయి మండలంలో చుట్టుముట్టు ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు రావడానికి సిద్ధం ఉన్నారు. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. నా పేరు ఆర్ భాగయ్య, మాదిగ రాజకీయ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. బిఎన్ రమేష్ కృష్ణ నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ బిఎన్ రామకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి. కొంచెం దగ్గర నేను కొద్దిగా మాట మాట్లాడనా? ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు లక్ష దప్పుల కార్యక్రమం విజయవంతం చేయాలని కామారెడ్డి కామారెడ్డి జిల్లాలో ఉన్న ఇరవై నాలుగు మండలాల మాదిగా మాదిగా ఉపకులాల కులాసులకు విన్న విన్న విన్నవిస్తున్నాము. మరి ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు దప్పుల ప్రదర్శన ఎందుకు అవుతుందంటే, అంబేద్కర్ సాధించి పెట్టిన పదిహేను శాతం రిజర్వేషన్ ఫలాలను యాభై తొమ్మిది కులాలు అనుభవించాలి, ఎస్సీ కులాలు. కానీ చెప్పుకోవడానికే మాల మాదిగోళ్ళే ఎస్సీలని సమాజంలో చాలామందికి తెలుసు. మరి ఇందులో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయన్న సంగతి చాలామందికి తెలియదు. మరి ఇప్పుడు కేవలము ఈ యొక్క అంబేద్కర్ సంపాదించిన ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు మాల మాదిగోలే తింటున్నారు. అంతేకాక ఇంకా సిందోళ్ళు, డక్కలోళ్ళు, మాషుట్లోళ్ళు, బుడగజంగాపోళ్ళు, గోసాంగ్యోళ్ళు వాళ్ళు ఇంకా వాళ్ళు చదువులో చదువు విద్యారంగంలో లేరు, ఉద్యోగ రంగంలో లేరు, రాజకీయ రంగంలో లేరు, సంక్షేమ రంగంలో కూడా లేరు. వాళ్ళు పని పని వాళ్ళకు ఎట్లా చేస్తున్నారు అంటే ఏది ఎంటికలు అమ్ముకొని బతుకుతున్నారు, రకరకాల పాత ఇనుప సామాను, రకరకాల చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్నారు. మరి వాళ్ళు పార్లమెంట్లో అసెంబ్లీకి పోవాలంటే మరి ఎంత టైం పడుతుంది? వాళ్ళకు అంబేద్కర్ సాధించి పెట్టిన ఫలాలు అంత లేవు కాబట్టి మరి అంబేద్కర్ సాధించిన ఫలాలు అన్ని కులాలకు అందాలనే ఉద్దేశంతో మేము ఈ దప్పుల కార్యక్రమం పెడుతున్నాము. దానికి ఈ మాల కులాస్తులు వాళ్ళు స్వార్థపరులు ఏం చేస్తున్నారంటే మనం కలిసి ఉందాము, మరి మనం కలిసి ఉందాము అనుకుంటే వాళ్ళు బాగా తింటున్నారు. వాళ్ళు జనాభా పరంగా తక్కువ ఉండి ఎక్కువ ఉద్యోగాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మేమనేది ఏంటంటే అన్ని కులాల వాళ్ళము సమ వాళ్ళ వారి వారి నిష్పత్తి ప్రకారంగా, జనాభా నిష్పత్తి ప్రకారంగా లెక్కలు కట్టి మరి అందరికి చెందాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కామారెడ్డి జిల్లాలో ఉన్న ఇరవై నాలుగు మండలాల మాదిగా మాదిగా ఉపకులాలు తరలొచ్చి ఫిబ్రవరి ఏడో తారీఖు కార్యక్రమం విజయవంతం చేయాలని విన్నవిస్తున్నాం.